Hi viewers, welcome to our channel. మొత్తానికి భారతదేశం ఒక గొప్ప నిర్మాణాత్మక శైలిలో వెళ్తోంది. ముఖ్యంగా చైనా బార్డర్స్ ఏవైతే ఉన్నాయో అరుణాచల్ ప్రదేశ్ నుంచి జమ్మూ కాశ్మీర్ వరకు కూడా పూర్తిగా రోడ్డు, టన్నెళ్లు, రైల్వే నిర్మాణాన్ని చేపట్టే దిశగా భారత్ అద్భుతమైన అడుగులు వేస్తోంది. మనాలి లేహ్ రోడ్డు గురించి ఈ మధ్యనే మీ అందరికీ కూడా తెలిసింది. నాలుగు వందల కిలోమీటర్ల పైన రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. టన్నెల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని గంటల ప్రయాణాన్ని కొన్ని నిమిషాలకు కుదించడం అన్నట్టుగా జరిగింది. అంటే రోజు మొత్తం పట్టే ప్రయాణాన్ని ఒక్క మూడు నాలుగు గంటల్లో క్లియర్ అయ్యేటట్టుగా మనాలి లేహ్ రోడ్డు కానీ టన్నెల్స్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో చైనా కూడా ఒక అడుగు ముందుకు వేసి పూర్తిగా ఎక్కడ పడితే అక్కడ టన్నెళ్లు, రోడ్లు వెయ్యాలి అని అది కూడా డిసైడ్ అయింది. నిజానికి చైనా చేస్తున్న ఆకతాయి పనుల వల్లనే భారత్ ఇటువంటి వ్యూహాత్మక శైలిని అనుసరించాల్సి వస్తుంది. ఈ వ్యూహాత్మక శైలిని మళ్ళీ చైనా దృష్టిలో పెట్టుకుని భారత్పై కోపంతో ఎటువంటి ప్రయత్నాలైనా చేస్తుంది చైనా. ఈ రకంగా భారత్ చేస్తున్న ఈ టన్నెళ్ల నిర్మాణం, రోడ్ల నిర్మాణం అన్నింటినీ కూడా చైనా అబ్జర్వ్ చేస్తూ పోటాపోటీకి వస్తుంది. బట్ భారత్ మాత్రం ఖచ్చితంగా రోడ్డు నిర్మాణం, రైల్ నిర్మాణం, టన్నెళ్ల నిర్మాణం మాత్రం ఆపే పరిస్థితి లేకుండా ముందుకు దూసుకుపోతుంది. చైనా ఎక్కడైతే ఆగడాలు చేస్తుందో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకుంటూ వెళ్తోంది భారతదేశం. ఆక్సాయ్ చిన్ని కూడా కలిపే విధంగా, జనజీవన స్రవంతిని అక్కడికి తీసుకువెళ్లే విధంగా కూడా భారత్ అద్భుతమైన ప్రణాళికలు ఆల్రెడీ రచించేసింది. మరోవైపు ఇటు నలభై రెండు రోడ్లను రెండు వేల ఇరవై రెండు కల్లా పూర్తి చేయాలి అని భారత్ కంకణం కట్టుకుంది. అందులో ఎటువంటి రోడ్లు ఉన్నాయి, ఎటువంటి టన్నెళ్లు ఉన్నాయి, ఎటువంటి లైన్స్ అన్నీ కూడా యాడ్ అవుతున్నాయి అనేది పూర్తి ప్రణాళికాబద్ధంగా అరుణాచల్ ప్రదేశ్ నుండి జమ్మూ కాశ్మీర్ వరకు వెళ్తోంది. మరోవైపు అరుణాచల్ ప్రదేశ్ వద్ద చైనా రైల్వే లైన్ని డెవలప్ చేసే పనిలో పడింది. ఏదేమైనప్పటికీ కూడా చైనా వేస్తున్న అడుక్కి దీటుగా భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా డెవలప్ చేసుకుంటూ వెళ్తోంది. భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చూసి చైనా భయపడి పూర్తిగా తన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా పెంచుకునే పనిలో పడింది. ఎప్పుడైనా బార్డర్స్ కరెక్ట్గా ఉంటే రెండు దేశాలు సేఫ్గా ఉంటాయి. బార్డర్ని కావాలని రగిలిస్తే మాత్రం ఈరోజు చైనాకు పట్టిన గతే భారత్ ఏ దేశానికైనా చూపెడుతుంది. ముఖ్యంగా ఏదో ఒక దేశం ఇబ్బంది పడాల్సి వస్తుంది, లేదా యుద్ధం అంటూ జరిగితే రెండు దేశాలు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఉదాహరణకు అజర్బైజాన్, అర్మేనియా యొక్క బాధలు అంతా ఇంతా కావు. ఆ రెండు దేశాలను శాంతింపచేయడానికి రష్యా నానాపాట్లు పడుతోంది. కాబట్టి ఈ రకంగా అటువంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉండాలంటే ఎవరి డెవలప్మెంట్స్ వారు చూసుకోవాలి. కానీ ఒకరిని రెచ్చగొట్టే పని ఇంకొకరు చేయకూడదు అన్నట్టుగా ఉండాలి సిచ్యువేషన్. మీరేమంటారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.